హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో క్రిస్పీ కార్న్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. crispy corn చాలా బాగుంటుంది కదా. మనం జనరల్గా రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు పిల్లల కోసమని ఖచ్చితంగా ఆర్డర్ పెడుతూ ఉంటాము. crispy corn చాలా బాగుంటుంది. ఇంట్లో ట్రై చేసినా కూడా సేమ్ రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది.
పిల్లలకైతే
అయితే మోస్ట్ ఫేవరెట్ స్నాక్ ఇది, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇంట్లోనే చేస్తున్నాం కాబట్టి నచ్చినంత క్వాంటిటీ కూడా తినచ్చు. బయట అయితే చాలా తక్కువ ఇస్తారు, అసలు సరిపోనే సరిపోదు, చాలా కాస్ట్లీ కూడాను. ఇక్కడ నేను ఒకే ఒక స్వీట్ కార్న్తో చేస్తున్నాను. ఈ స్వీట్ కార్న్ చాలా ఫ్రెష్గా ఉంది, గింజలు కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. స్వీట్ కార్న్ మొత్తం గింజలు విడదీసేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇందులో 1 లీటర్ వరకు వాటర్ వేసుకొని వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలు 1 టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మనం ఈ స్వీట్ కార్న్ గింజల్ని ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకుంటే స్వీట్ కార్న్ ఉడుకుతుంది. దీన్ని ఏంటంటే మరీ ఎక్కువగా బాయిల్ అవ్వకూడదు, ఒక 80% బాయిల్ అయితే సరిపోతుంది. జస్ట్ స్వీట్ కార్న్ కొంచెం ఉబ్బినట్లుగా అవుతుంది కదా, ఆ టైంలో అయితే మనం ఆపేయచ్చు. మరీ మెత్తగా ఉడికినా కూడా మనకి crispy corn ఫ్రై చేసేటప్పుడు అంత బాగుండదు. ఇలా జస్ట్ ఉబ్బినట్లుగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక స్ట్రైనర్లో స్ట్రైన్ చేసుకోవాలి. వాటర్ మొత్తం స్ట్రైన్ అయిపోవాలి. అలాగే ఈ స్వీట్ కార్న్ కూడా కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మనమైతే ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఒక బౌల్లో ఈ చల్లారిన స్వీట్ కార్న్ గింజల్ని వేసుకొని దీనిలో కొంచెం సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పెప్పర్ని అయితే వేసుకోవాలి. వీటిలో తడి అస్సలు ఉండకూడదు, మనం కంప్లీట్గా స్ట్రెయిన్ చేసుకోవాలి. లేదంటే ఒక క్లాత్ మీద అయినా స్ట్రెయిన్ చేసుకోవచ్చు. అలాగే ఈ స్వీట్ కార్న్ గింజల్లో సాల్ట్, పెప్పర్తో పాటు 4 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇక్కడ మనకి కార్న్ఫ్లోర్ లేకపోతే కార్న్ఫ్లోర్ ప్లేస్లో మైదా అయినా యూస్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే కార్న్ఫ్లోర్ వేసుకుంటే మనకి రెస్టారెంట్ స్టైల్లో చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. స్వీట్ కార్న్ గింజలకి మనం వేసిన ఈ పిండి మొత్తం బాగా పట్టేటట్లుగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే చాలా కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసి మనం ఈ పిండి అంతా స్వీట్ కార్న్ గింజలకి పట్టేటట్లుగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా గరిటతో కన్నా కూడా చేత్తో మిక్స్ చేసుకొని మొత్తం పిండి అంతా స్వీట్ కార్న్ గింజలకి పట్టేటట్లుగా కలుపుకోవాలి. ఇంకోవైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం మనకి లోతుగా ఉన్న ప్యాన్ అయితే ఏదైనా పెట్టుకుంటే మనకి డీప్ ఫ్రై కూడా చాలా ఈజీగా ఉంటుంది. డీప్ ఫ్రై కోసం పెట్టుకున్న ఆయిల్ బాగా వేడిగా ఉన్న తర్వాత మనం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని స్వీట్ కార్న్ గింజల్ని కొంచెం కొంచెంగా వేసి వేయించుకోవాలి. ఇక్కడ ఏంటంటే స్వీట్ కార్న్ గింజలు కొన్నిసార్లు వాటర్ స్ప్రింకిల్ అవుతూ ఉంటాయి. సో కొద్దిగా జాగ్రత్తగా వేపుకోవాలి. ఒకవేళ ఎక్కువ వాటర్ స్ప్రింకిల్ అయ్యేటట్లుగా ఉంటే ఒక ప్లేట్ని కానీ ఏదైనా మూతను పెట్టి అడ్డుగా పెడితే మనకి పైకి అయితే వాటర్ స్ప్రింకిల్ అవ్వకుండా ఉంటాయి. ఇలా కొంచెం కొంచెంగా స్వీట్ కార్న్ గింజల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటే మనకి స్వీట్ కార్న్ గింజల్లోని వాటర్ రిలీజ్ అయ్యి పేలే అవకాశం ఉంటుంది. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనమైతే ఇలా స్వీట్ కార్న్ గింజల్ని సపరేట్ సపరేట్గా వేసుకుని కొంచెం కొంచెంగా కొన్ని బ్యాచెస్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇలా స్వీట్ కార్న్ని అలా తిన్నా కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. కానీ ఇంకొంచెం రెస్టారెంట్ స్టైల్లో చేయడానికి ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో సన్నగా చాప్ చేసిన ఆనియన్, ఇంకా వెల్లుల్లి, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసి మొత్తం సాట్ చేసుకోవాలి. మరీ ఓవర్గా బాయిల్ అవ్వకూడదు, జస్ట్ కొంచెం పచ్చివాసన పోయేలాగా జస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి చైనీస్ ఐటమ్స్కి మనం ఎలా చేస్తామో ఆ స్టైల్లో కొంచెం సాట్ చేసుకోవాలి. తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ క్రిస్పీ కార్న్ కూడా వేసి ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం సాల్ట్, కారం కూడా వేసుకోవాలి. సాల్ట్ కారం వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. అలాగే కొంచెం హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ tea spoon chaat masala కూడా వేసుకోవాలి. అలాగే ఇంకా రుచిని ఇంకొంచెం ఎన్హాన్స్ చేసుకోవడానికి మనం ఇక్కడ ఆమ్చూర్ పౌడర్ని వేసుకోవచ్చు. ఆమ్చూర్ పౌడర్ లేకపోతే ఇలా హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. ఎగ్జాక్ట్ మనకి రెస్టారెంట్ స్టైల్లో కావాలంటే చివరిలో ఒక టీ స్పూన్ టమాటా కెచప్ని కూడా వేసి ఒక 30 సెకండ్స్ సాట్ చేసుకొని చివరిలో దించే ముందు జస్ట్ కొత్తిమీరని సన్నగా చాప్ చేసుకుని వేసుకొని మనం దించుకున్నామంటే మనకి చాలా పర్ఫెక్ట్గా restaurant style crispy corn అయితే రెడీ అవుతుంది. నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఒకసారైనా ట్రై చేయాల్సిన రెసిపీ. డీప్ ఫ్రై చేసేటప్పుడు కొన్ని కండిషన్స్ మాత్రం కొంచెం ఆలోచించి కరెక్ట్గా చేస్తే రెస్టారెంట్ స్టైల్లో రావడం అయితే పక్కా అనమాట. చాలా టేస్టీగా ఉంది. నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలకైతే మోస్ట్ ఫేవరెట్ స్నాక్, పిల్లలైతే ఫిదా అయిపోతారు నిజంగా. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.